హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
చిత్రసేనుడి మాటలు వింటూనే వీరసింహుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. అతడు ఉగ్రాక్షుడికేసి ఓ మారు చూసి చిత్రసేనుడికేసి తల తిప్పుతూ, ఈ ఉగ్రాక్షుడికి నీకు ఉన్న సంబంధం యజమాని సేవకుల మధ్య ఉండే సంబంధం లాంటిదని నేను వినలేదు. నాకు వచ్చిన వర్తమానం మరొకటి. అందువల్లనే నాగవర్మ ద్రోహం చెయ్యనున్నాడని ముందుగా తెలిసి కూడా పొరుగురాజువైన నీ సహాయం కోరలేకపోయాను అన్నాడు. అవును మహారాజా, ఉగ్రాక్షుడు మాట్లాడే ధోరణి కొన్ని అపోహలకు కారణం అయ్యింది. మీ కుమార్తె కూడా అలాంటి అపోహకే గురయ్యింది అన్నాడు చిత్రసేనుడు. అతడి మాటలకు కాంతిమతి చిరునవ్వు నవ్వింది. ఉగ్రాక్షుడిలో ఏమాత్రం చలనం లేదు. అతడు స్థాణువులా వీరసింహుడికేసి చూస్తూ అలాగే ఉండిపోయాడు. వీరసింహుడు ఓ క్షణకాలం ఏదో ఆలోచిస్తున్నవాడిలా ఊరుకుని తరువాత ఉగ్రాక్షుడితో, చిత్రసేనుడు చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు కదా ఉగ్రాక్ష అని అడిగాడు. చిత్రసేన మహారాజు చెప్పిందంతా నిజం. ఆయన వివాహమాడి ఎప్పుడు మహారాణిని తెచ్చుకుంటాడా అని నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు ఉగ్రాక్షుడు. వీరసింహుడు సిగ్గుతో తల వంచుకున్న తన కుమార్తెతో ఏదో అనబోయేంతలో ఇద్దరు సైనికులు రొప్పుతూ అక్కడికి పరిగెత్తుకు వచ్చి, మహారాజా, నాగవర్మ పెద్ద సైన్యంతో మన కోటను సమీపిస్తున్నాడు అని చెప్పారు. నాగవర్మ పేరు వింటూనే వీరసింహుడు ఉలిక్కిపడ్డాడు. చిత్రసేనుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అతడికి ఆ క్షణంలో అనేక అనుమానాలు కలిగినాయి. నాగవర్మ ధవళగిరి జయించి తిరిగి ఇక్కడికి వస్తున్నాడా? అలా కాక అక్కడ జరిగిన యుద్ధంలో ఓడిపోయి ఇక్కడికి పారిపోయి రావటం జరిగితే తను సైన్యాలతో పంపిన తన సేనానాయకుడు ఎక్కడున్నట్టు? ఏది ఏమైనా తను వెంటనే కోట రక్షణకు పూనుకోవడం అవసరం అనుకున్నాడు. ఉగ్రాక్ష, నువ్వు నీ సేవకులతో కోట ద్వారాలను కాపాడు. బురుజుల మీద రక్షణకు కొంతమంది విలుకాళ్లనుంచటం మంచిది. అమరపాలుడెక్కడా అన్నాడు చిత్రసేనుడు. ఆయన స్వయంగా శత్రు సైన్యాల బలమేమిటో చూసేందుకు అడవిలోకి వెళ్ళాడు అని సైనికులు జవాబు చెప్పారు.
ఉగ్రాక్ష, ఇక నువ్వు నీ సైనికులతో కోట ద్వారాలను అని చిత్రసేనుడు చెప్పబోయేంతలో ఉగ్రాక్షుడు బిగ్గరగా నవ్వి, మహారాజా, ఇంక కోటకు ద్వారాలు బురుజులు ఎక్కడున్నాయి? ఇప్పుడు కోటగోడల్లో ఎక్కడ చూసినా ద్వారాలే. నా సేవకులు గుణపాలతో గోడంతా కన్నాలు వేశారు. కొన్ని చోట్ల గోడను పునాదులతో కూడా ఎత్తివేశారు. ఇక బురుజులంటారా, అవన్నీ రాళ్ళు రప్పలుగా కింద భూమి మీద చెల్లాచెదురై ఉన్నవి. మనం కోటను వశపరుచుకునేందుకు చేసిన భీభత్సం మీరు గమనించినట్లు లేదు అన్నాడు. అలాగా అంటూ చిత్రసేనుడు ఆశ్చర్యపోయాడు. మనం చిక్కులో పడ్డాం. శత్రువులు మనను అన్ని వైపుల నుంచి ఎదుర్కోవచ్చు. నాగవర్మ ఇంత త్వరలో ధవళగిరి వద్ద విజయం సంపాదించి ఇక్కడికి తిరిగి వస్తాడని నేను ఊహించలేదు అన్నాడు. అంతలో అమరపాలుడు అక్కడికి పరిగెత్తుకుని వస్తూ, ఆ ద్రోహి విజయుడై ఇక్కడికి రావటం లేదు మహారాజా, పారిపోయి వస్తున్నాడు. అతడి వెంట ఉన్న సైన్యం కూడా ఏమంత పెద్దది కాదు. ఆ సైన్యాన్ని వెన్నాడి వస్తూ దూరంగా కొండల్లో మరొక సైన్యం కనపడింది. ఆ సైన్యం బహుశా మీ తండ్రి గారిది గాని లేక మీరు సహాయం పంపిన మన సేన గాని అయ్యుంటుంది అన్నాడు. అమరపాలుడి మాటలు వింటూనే ఉగ్రాక్షుడు భవనం ప్రతిధ్వనించేలాగా నవ్వాడు. చిత్రసేనుడికి ఎక్కడలేని ఆనందం కలిగింది. అతడు అమరపాలుడితో, అమరపాల, నువ్వు సైనికులందరినీ ఒకచోట చేర్చి నా కోసం వేచి ఉండు. ఆ ద్రోహిని కోట ముందు మైదానంలోనే సర్వనాశనం చేద్దాం అన్నాడు. నాకొక మంచి యోచన కలిగింది మహారాజా, మీరు అనుమతించితే చెబుతాను అన్నాడు ఉగ్రాక్షుడు. త్వరగా చెప్పు, ఏమిటది అని ప్రశ్నించాడు చిత్రసేనుడు. నాగవర్మను తన అనుచరులతో కోటలోకి అడుగు పెట్టనివ్వటం మంచిది. ఆ తరువాత అతణ్ణి చుట్టుముట్టి ఒక్కగానొక్క శత్రువైనా పారిపోకుండా మట్టు పెట్టవచ్చు అన్నాడు ఉగ్రాక్షుడు ఎంతో ఉత్సాహంగా. ఇది మంచి ఉపాయమే మహారాజా. వెనక నుంచి తనను సైన్యాలు తరుముతున్నవని ఆ ద్రోహికి తెలియంది కాదు. ఈ కోట తనకు రక్షణ ఇవ్వగలదని అతడు ఇక్కడికి పారిపోయి వస్తున్నాడు. ఇది మన ఆధీనంలో ఉందని అతడు గ్రహించినప్పుడు మనకు దొరకకుండా మరెటువైపుకైనా పారిపోవచ్చు అన్నాడు అమరపాలుడు. అది నిజమే అంటూ చిత్రసేనుడు ఒక క్షణకాలం ఆలోచిస్తూ ఊరుకుని తరువాత ఉగ్రాక్షుడి కేసి తిరిగి, ఒకసారి ఆ శత్రు సైనికుల్ని కోట ఆవరణలోకి ప్రవేశించనిస్తే వాళ్లలో కొందరైనా రాజప్రాసాదంలోకి జొరబడే ప్రమాదం కలగొచ్చు కదా అని అడిగాడు.
అలాంటి చిక్కు రాకుండా చూసే బాధ్యత నాది మహారాజా. నా రాక్షస బంట్ల బలం మీకు సాంతం తెలీదు. ఆ నాగవర్మను ఎలాగైనా చేజిక్కించుకుని బలిస్తే తప్ప, లేకపోతే ఈ ప్రాంతాలకు శాంతి ఉండదు. వాడు మనకు దొరకకుండా పారిపోయాడో వాడెప్పటికీ మనకు పక్కలో బల్లెమే అన్నాడు ఉగ్రాక్షుడు. బాగా చెప్పావు ఉగ్రాక్ష అంటూ వీరసింహుడు అతన్ని మెచ్చుకుని చుట్టూ ఉన్న సైనికులతో, మీలో ఎవరైనా సరే ఆ ద్రోహి నాగవర్మను ప్రాణాలతో పట్టి నాకు ఒప్పచెబితే అర్ధరాజ్యం ఇస్తాను. తల తెచ్చిన వాడికి తక్షణమే వెయ్యి బంగారు కాసులు ఇస్తాను అన్నాడు ఉద్రేకంగా. అర్ధరాజ్యమా అంటూ రాజకుమారి కాంతిమతి ఆశ్చర్యపోయి తన తండ్రికేసి చూసింది. అవును, అర్ధరాజ్యమే. ఆ ద్రోహి నన్ను అసమర్థుణ్ణి చేసి ఇంతకాలంగా రాజ్యాన్ని అల్లకల్లోలపరచటమే కాక నన్ను ఈ చీకటి కొట్లో బంధించి నానా హింసల పాలు చేశాడు అన్నాడు వీరసింహుడు. అయితే కోటలో పురుగు ఉన్నట్టు కూడా ఆ నాగవర్మకు తెలియకూడదు. సైనికులందర్నీ వారి వారి స్థానాల్లో దాచి ఉంచి వాడు సైన్యంతో కోటలో ప్రవేశించగానే ఒక్కుమ్మడిగా మీదపడి అందరినీ యమపురికి ప్రయాణం కట్టించాలి అన్నాడు చిత్రసేనుడు. అవును మహారాజా, ఆ పని నాకు అమరపాలుడికి వదలండి. మీరు వీరసింహ మహారాజు గారు రాజకుమారి భవనం మీద ఎక్కడైనా ఉండి మా ప్రతాపం తిలకించండి అంటూ ఉగ్రాక్షుడు తన సేవకులకేసి తిరిగి, ఒరే బంట్లు ఎక్కడా అని హుంకరించాడు. అమరపాలుడి ఉగ్రాక్షుడి నాయకత్వంలో సైనికులు రాక్షసులు కోట లోపలి భవనాల వెనక చెట్ల చాటున దాగి ఉండే ప్రయత్నాలు చేస్తుండగా కోట సమీపంలోని అడవిని చేరిన నాగవర్మ గుర్రం మీద లేచి నిలబడి కోట బురుజులకేసి చూస్తూ, కరవీరా, మనం ఊహించిందే నిజమైంది. శత్రువులు కోట మీద పడి నానాభీభత్సం చేసి ఎటో వెళ్ళిపోయారు అంటున్నాడు. ఈ కరవీరుడనేవాడు జ్వాలాద్వీపం నుంచి వచ్చిన పులిరాయుళ్ల నాయకుడు. నాగవర్మ వెంట కొందరు అనుచరులతో ధవళగిరి మీదికి దాడికి వెళ్ళి అక్కడ చిత్రసేనుడి తండ్రి అయిన తారకేశ్వర మహారాజు వల్ల చావు దెబ్బలు తిని కపిలపురం కోటకు పారిపోయి వస్తున్నాడు. అవును మహారాజా, మీరు చెప్పింది నిజం. శత్రువులు కోటలో ఉన్న మన భటులను ఓడించి దాన్ని ఆక్రమించుకున్నట్టు తెలుస్తూనే ఉంది. కానీ ఇప్పుడు ఎక్కడా ఒక్క శత్రు సైనికుడైనా ఉన్నట్టు లేదు. కోటలో ఉన్నదంతా దోచుకుని వాళ్ళు తిరిగి చిత్రసేనుడి రాజధానికి వెళ్ళుంటారు.
నాకు కలిగే ఆశ్చర్యమల్లా నా అనుచరులు ఆ రెండు భయంకర పక్షులు ఏమయ్యాయని అన్నాడు కరవీరుడు. నేను పడే ఆశ్చర్యం అది కాదు. కోటలోని చీకటి గదిలో బంధించబడిన ముసలిరాజు వీరసింహుడు ప్రాణాలతో శత్రువులకు చిక్కాడేమో అని. అలా జరిగితే మనకు ముందు ముందు ప్రమాదం కూడా. ఏది ఏమైనా మనం కోటలో ప్రవేశించి తారకేశ్వరుడి సైన్యాలు వచ్చే లోపల రక్షణను బలపరుచుకోవడం క్షేమం. కోటగోడల్ని రక్షణగా పెట్టుకుని మనం శత్రువులను ఎంతకాలమైనా ఎదిరించి నిలబడవచ్చు అన్నాడు నాగవర్మ. ఆ తరువాత నాగవర్మ, కరవీరుడు తమ తమ అనుచరులకు హెచ్చరికలు చేశారు. మనను వెనక నుంచి శత్రువులు తరుముకు వస్తున్నారు. అసంఖ్యాకులైన వాళ్ల చేతుల్లో పడి చావకుండా తప్పించుకోవాలంటే మనకు కపిలపురం కోట ఒక్కటే రక్షణ ఇవ్వగలదు. ఊ కదలండి అంటూ నాగవర్మ కేకలు పెట్టాడు. నాగవర్మ, కరవీరుడు గుర్రాల మీద ముందు బయలుదేరారు. వారికి వెనుకగా కాల్భటులు, వాళ్ల వెనుక మరికొందరు గుర్రపు రౌతులు కదిలారు. ఓ పావుగంట గడిచేసరికి అందరూ కోట గోడల ముందున్న మైదానం చేరారు. నాగవర్మ, కరవీరుడు సైన్యాలను ఆగమని హెచ్చరించి కూలిపోయిన కోట ముఖద్వారాల దగ్గరకు వెళ్ళి లోపలికి తొంగి చూశారు. లోపలంతా నిశ్శబ్దం. చీమ చిటుక్కుమన్నా వినపడేంత నిశ్శబ్దం. ఇందులో ఏమైనా మోసం లేదు గదా అన్నాడు నాగవర్మ కాస్తంత అనుమానంగా. మోసం ఏముంటుంది? కోటలో ఉన్న నగా నట్రా దోచుకుని శత్రువులు వాళ్ల దారిన వాళ్ళు వెళ్ళారు. వాళ్లకు కావలసిన ముసలిరాజు వీరసింహుడు కూడా వాళ్లకు దొరికి ఉంటాడు అన్నాడు కరవీరుడు. మన సైనికుల్లో కొందరైనా యుద్ధంలో చచ్చి ఉంటారు గదా, కానీ ఒక్కడి శవం కూడా కనిపించటం లేదు. శవాలు కూడా ఎలా మాయమైనాయి? ఉగ్రాక్షుడు గాని తన రాక్షస బంట్లను తేలేదు గదా అన్నాడు నాగవర్మ. నాగవర్మ ఇలా అనేసరికి పులిరాయుళ్ల నాయకుడు కరవీరుడికి గుండెబలం జారిపోయింది. వాడికి ఉగ్రాక్షుడి రాక్షసులంటే ఎక్కడలేని భయం. గుర్రాన్ని ముందుకి నడిపి రహస్యం చెప్పేవాడిలాగా నాగవర్మకేసి మెడవంచి, మహారాజా, ఎందుకైనా మంచిది, ఒక పని చేద్దాం అన్నాడు వాడు. ఏమిటది అని అడిగాడు నాగవర్మ. కోట ఇంత నిర్జనంగా నిశ్శబ్దంగా ఉండటం నాకు ఆశ్చర్యమే కాక అనుమానం కూడా కలిగిస్తున్నది. ఆ రాక్షసులు వాళ్ళ నాయకుడు మన కోసం ఏదైనా మాటు వేశారేమోనని నా భయం. అలాగని మనకు రక్షణ ఇచ్చే ఈ కోటను ఆక్రమించుకోకుండా వదిలిపోవడం ప్రమాదకరం.
మనను వెన్నంటి వచ్చే ఆ తారకేశ్వరుడి సైన్యాలు మనను ఈ అడవిలో మృగాలను వేటాడినట్టు వేటాడగలవు. కనుక మనం కోటలో ముందు ప్రవేశించకుండా మన సైనికులను ముందు ప్రవేశపెట్టి ఏం జరుగుతుందో చూసి ప్రమాదం లేకపోతే వెనుకగా మనం కోటలో చొరబడవచ్చు అన్నాడు కరవీరుడు.